చేస్తున్నప్పుడు ఒక ధర్మకర్త తన కుటుంబీకులు ఔరంగజేబ్ కాలం నుండి ఇనాంనామా కింద ఇది పొందారని చెప్పి ప్రజెంట్ చేస్తే హైకోర్టు జడ్జి ఆశ్చర్యపోతూ ఏమన్నాడు అంటే, ఔరంగజేబ్ అంటే దేవాలయాలు కూల్చాడు అని చెప్పి చరిత్ర రాశారు, ఆయన ఇనాములు ఇచ్చాడా అని చెప్పేసి. ఆ తర్వాత ఆయన అలీగఢ్ యూనివర్సిటీ సెంట్రల్ లైబ్రరీ వెళ్ళి చూస్తే ఈ భారతదేశంలో అత్యధికంగా దేవాలయాలకు ఇనాములు ఇచ్చిన వాడు ఔరంగజేబ్. అలా మొఘలాయి వంశంలోనే అత్యధికంగా ఇచ్చినవాడు. అలాగే ఇంకో ఉంటుంది ఆయన చరిత్రలో, మక్కా నుండి కొద్దిమంది ఈ దేశానికి వచ్చి మాకు సహాయం, అప్పుడు వాళ్ళ దగ్గర పెట్రోల్ లేవు, ఇవేమీ లేవు, పేదరిక దేశం, కేవలం ఖర్జూరాల మీద బతికే దేశం. డెవలప్మెంట్ కోసం అడిగితే ఈ దేశంలో అత్యధికంగా ఉన్న సమాజం హిందూ సమాజం. వాళ్ళ నుంచి వచ్చే జిజియా వాళ్ళ మీద ఖర్చు పెట్టాలి కానీ దాంట్లో నుంచి తీసి నీకు కావాలంటే జకాత్ ఎవరైనా ధనవంతులు ఇస్తారేమో వాళ్ళ దగ్గర తీసుకో, ఇదిగో నా నుంచి ఇచ్చిన ఈ ధనం అని చెప్పేసి కొద్దిపాటి ధనం తను ఖురాన్లు టోపీలు కుట్టి ఏదైతే ఖురాన్లు రాసి టోపీలు కుట్టి వచ్చిన ధనాన్ని ఆయన ఆ రోజు ఇచ్చిన విషయం చరిత్రలో చదివితే అర్థమవుతుంది. కానీ ఆయన చూస్తే హిందూ వ్యతిరేకి అలా ఇలా చూపించడం జరిగింది. ఇదేంటి అంటే బ్రిటిష్ వాళ్ళు 1857లో జరిగిన గదర్ సన్నివేశం తర్వాత హిందూ ముస్లిం తగాదాల కోసం ఔరంగజేబును వాడుకోవడం జరిగింది. అదే వాడుకోవడం ఈ రోజు వరకు ఆర్ఎస్ఎస్ వాడుకుంటుంది. అలాంటి వాడుక ద్వారా ఏదో ఇక్కడ జరిగిపోయిందన్న విషయాన్ని క్రియేట్ చేసి హిందువుల్లో లేని విషబీజాలు నాటి ఇప్పటి వరకు పబ్బం గడుపుకుంటూ వచ్చింది. అయితే అన్న చెప్పినట్టుగా వారు వారి అజెండా మీద పనిచేస్తున్నారు. అజెండాకు వ్యతిరేకంగా జరగాల్సిన పని ఏంటంటే తను ఇచ్చిన సలహా మేరకు ఎవరైతే పార్లమెంటరీ వ్యవస్థలో గట్టిగా నిలబడ్డారో వారిని మరింత అవేర్ చేస్తూ ప్రజా ఉద్యమాల ద్వారా, నిన్న నేను చెప్పితే ఒక ఆప్షన్ ఏమన్నారు అంటే, ఈరోజు జాయింట్ పార్లమెంటరీ కమిటీ నిర్ణయం తర్వాత ఉద్యమానికి వెళ్దామన్నారు. వాస్తవం అది కాదు, వివరించాలి, మీకు అర్థమై ఉంటుంది. మనం ఉద్యమిస్తే పార్లమెంటరీ కమిటీకి గుండెలో దడ పుట్టి ఏం మాట్లాడాలో అలా మాట్లాడుతుంది. ఉద్యమం చేయకుండా ముస్లిం సమాజం నుంచి ఏ రెస్పాన్స్ లేదు, ముస్లింలందరూ కూడా మోడీ గారి నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు అన్న ఆలోచనతో అక్కడ కూర్చున్న ఎంపీలు గాని ఆలోచిస్తే మోడీ ఏం కోరుకున్నాడో అది చేసి చేతికి ఇస్తారు. కాబట్టి షార్ట్ టైంలో చంద్ర కూడా తన మాట ఉంచితే ఆ తర్వాత మనం కమిటీ ప్రకటించుకున్నాం.
కూడా కంప్లీట్ గా తన చెప్పు చేతుల్లోకి తీసుకున్నాడు. ఎవరో చెప్తా ఉన్నారు, అమెరికాలో జరిగినటువంటి ఒక సమావేశంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ ఎవరైతే ఉన్నాడో, ఇప్పటికిప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ అండర్ కంట్రోల్ ఆర్ఎస్ఎస్ అని అవుట్ రైట్ గా చెప్తా ఉన్నాడు. అవుట్ రైట్ గా చెప్తా ఉన్నాడు. మనం ఏమనుకుంటా ఉంటామంటే, మొన్న జరిగినటువంటి జనరల్ ఎన్నికల్లో ఒక మేరకు ఆ బీజేపీని కట్టడి చేసినట్లే సీట్లు తగ్గించినాము, సొంత బలం నుంచి కొంత బలాన్ని తీసుకోవాల్సిన దశకు తీసుకొచ్చినాము అనేటువంటిది మనం అనుకుంటా ఉన్నాం. కానీ మళ్ళీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీజేపీ ఆలోచనల్లో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కావడం లేదు. తన హిడెన్ ఎజెండా ఏదైతే ఉందో, హిడెన్ ఎజెండా అనేటువంటిది నిరంతరం అమలు చేయడానికి కావలసినటువంటి ప్రాతిపదిక ఏర్పాటు చేసుకుంటా ఉన్నాడు, దాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. ఆ క్రమంలో తనను సపోర్ట్ చేసేటటువంటి ఏ వర్గం ఏదైతే ఉందో, చంద్రబాబు, నితీష్ కుమార్ వీళ్ళిద్దరి బలం అంటాం మామూలుగా, సపోర్ట్. ఆ సపోర్ట్ ఏ మేరకు ఉంటుంది? వీళ్ళు ఏమైనా ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు, దేశ ప్రజల ప్రయోజనాలు, మైనార్టీల ప్రజల ప్రయోజనాలు కాపాడేదానికి ఉంటాయా ఉండవా అనేటువంటిది మనం గడిచిన అనేక పర్యాయాలలో జరిగినటువంటి నిర్ణయాలలో ఎక్కడా కూడా దేశ ప్రజల ప్రయోజనాల కంటే వ్యక్తిగత ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలు కోసమే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినాయనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. బీజేపీకి వ్యతిరేకంగా ఇండియా కూటమి ఏర్పాటుకు నామకరణం చేసినటువంటి వాడే నితీష్ కుమార్. ఆర్గనైజ్ చేసింది, who is organized by India కూటమి? నితీష్ కుమార్. వాడు ఉన్నటువంటి యూటర్న్ తీసుకొని పోయి ఇండియా కూటమిలో జాయిన్ అయ్యాడు. అంటే ఇక్కడ ఏమి వేరే ఒక ప్రాతిపదిక అనేది ఏమి లేదు, రాజకీయ స్వార్థ ప్రయోజనాలు తప్ప ఇంకొకటి లేవు అనేటువంటిది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం. ఇంకా చాలా విషయాలు అందులో ఏమంటే బీజేపీ యొక్క యాటిట్యూడ్ను మనం గమనించాల్సింది ఏమంటే సున్నితమైనటువంటి అంశాలు.